శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం భోజనం ఎంప్లాయీస్ ఫెడరేషన్ అధ్యక్షులు సంగీతం సుబ్రహ్మణ్యం, ప్రధాన కార్యదర్శి ముండెం పద్మనాభం, జాయింట్ సెక్రటరీ దార్ల రఘురాములు ఆదివారం 28/2025వ తేదీన KML hospital KRC college ground నందు బడుగు బలహీన వర్గాల పితామహుడు మహాత్మా జ్యోతిరావు పూలే ప్రాంగణం నందు జరగబోవు బహుజన ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి వివిధ ప్రజా సంఘాలు, విద్యార్థులు, ఉద్యోగులు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని అనేక మంది వేరుగా పాల్గొని ఈ సభను విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ముఖ్యంగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు చింతమాకుల పుణ్యమూర్తి మరియు రాష్ట్ర హైకోర్టు న్యాయవాది యొక్క బహిరంగ సభను విజయవంతం చేసే దిశగా వారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారికి మా బహుజన ఎంప్లాయీస్ ఫెడరేషన్ తరఫున జై భీమ్ తెలుపుకుంటున్నాము. అదేవిధంగా దళిత బహుజన సంఘాలు అన్ని ఈ యొక్క సభను విజయవంతం చేసే దిశగా పయనిస్తున్నాయన్నారు. వారికి మా యొక్క జై భీమ్ తెలియజేసుకుంటున్నాము. మహాత్మా జ్యోతిబాపులే ప్రాంగణంలో బహుజన మైనార్టీ ఫెడరేషన్ తిరుపతి జిల్లా కన్వీనర్ రెవరెండ్ పాస్టర్ సతీష్ మరియు బహుజన కార్మిక ఫెడరేషన్ కన్వీనర్ శివాజీ మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి తుపాకుల భాస్కర్ మరియు ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం తిరుపతి పార్లమెంట్ సెక్రటరీ శ్రీ కనాక్షి కుమార్ మరియు సీనియర్ దళిత నాయకులు చింతమాకుల రెడ్డప్ప, తారకరామనగర్ ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం కన్వీనర్ కాణిపాక మధు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. బహుజనుల మనుగడకు సంబంధించినటువంటి విషయాలను 28/12/2025న మన గాజులమండ్యం సర్కిల్లో మహాత్మా జ్యోతిరావు గారి ప్రాంగణంలో ఘనంగా జరుపుకోవాలని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా బహుజనుల యొక్క ఆవశ్యకత, బహుజనుల యొక్క మనుగడ, బహుజనుల యొక్క ప్రాధాన్యతను దిక్సూచి అయినటువంటి మహాత్మా జ్యోతిరావు గారు పూలే ఈ ప్రాంగణానికి పేరు పెట్టడం చాలా సంతోషదాయకంగా ఉన్నది. అదేవిధంగా బహుజన ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనమునకు ఈ మన బహుజనుల యొక్క లీడర్లకు అందరికీ కూడా, మేధావులకు అందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాము. ఎందుకంటే ఇక్కడ బహుజనులు మనుగడకు కావలసినటువంటి బహుజన మేధావులందరూ ఆలోచించవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ సదుద్దేశంతోనే ఇంత పెద్ద సభను జరుపుతున్నాము. ఈ సభను బహుజనులందరూ కూడా, మేధావులంతా కూడా, మేధావర్గం సంబంధించిన వాళ్ళందరూ కూడా వచ్చి ఈ సభను విజయవంతం చేసి మన బహుజనుల యొక్క ప్రాధాన్యతను, మనకు జరుగుతున్నటువంటి అన్యాయాలను, మనకు జరుగుతున్నటువంటి అక్రమాలను ఇవన్నీ కూడా తెలియజేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క బహుజన మేధావి పైన, ప్రతి ఒక్క బహుజన ఉద్యోగస్తుల పైన ఉందని తెలియజేసుకుంటున్నాను. కాబట్టి
ఓకేనా? అటు ఇటు.
బహుజనులందరికీ
బహుజన పార్టీ తరపున, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన తరపున అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఈ 2025 డిసెంబర్ 28వ తారీఖున, అనగా రానున్నటువంటి 28వ తారీఖు ఆదివారము గొప్ప దినముగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే బహుజనులు అనగా ప్రతి ఒక్క మైనారిటీ, అది క్రిస్టియన్ కావచ్చు, ముస్లిం కావచ్చు, హిందూ కావచ్చు, మా జైనులు కావచ్చు, బుద్ధులు కావచ్చు, హిందువులు తప్పక అందరూ మైనారిటీలందరూ అనేక రకాలుగా ఇబ్బందులు పడుతుంటున్నారు. మరి ప్రభుత్వం వారు చెప్తున్నారు మైనారిటీలకు రిజర్వేషన్లు ఇస్తున్నామని అంటున్నారు. మరి రిజర్వేషన్లు ఎక్కడ? మరి అందరిపైన దాడులు అనేటివి జరుగుతుంటున్నాయి. అది ఎవరిపైన జరుగుతున్నాయి అంటే కేవలం బహుజనులపైన మాత్రమే జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయి? వీటన్నిటినీ గురించి అవగాహన కల్పించడం కొరకు 28వ తారీఖున ఆదివారము 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు అందరికీ ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని అందిస్తూ, మధ్యాహ్నము ప్రేమపూర్వకమైనటువంటి బహుజనులందరూ కలిసి ఏకముగా వనభోజనము అనేది ఏర్పాటు చేసినాము. అందుకై మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకముగా ఆహ్వానిస్తుంటున్నాము.
నా జేవీఎంలు ఈరోజు పూలే మహనీయులు పూజ్యులు పూలే గారి ప్రాంగణం నుండి మన బహుజనులకు మెసేజ్ ఇచ్చే కార్యక్రమంలో రేపు డిసెంబర్ 28న జరగబోయే బహుజనుల ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనానికి వేలాదిగా తరలివచ్చి, బహుజనులందరూ కూడా తరలివచ్చి ఈ యొక్క మన హక్కులు కాపాడుకునే క్రమంలోటి అందరూ మేధావులు, పెద్దలు అందరూ వచ్చి వాళ్ళ సలహాలు సూచనలు ఇచ్చి ఈ సభను జయప్రదం చేసి మీరందరూ మాకు తోడ్పడాలని, అట్లే పాత్రికేయులకు, పత్రికా విలేకరులకి, మీడియా ఎలక్ట్రానిక్ మీరందరూ కూడా సహకరించి ఇది పెద్ద ఎత్తున ప్రసారం చేసి ఈ సభను జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆదివారం 2025 తేదీన జరగబోవు బహుజనుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి విచ్చేయాల్సిందిగా ఈ యొక్క ఎలక్ట్రానిక్ మీడియా సందర్భంగా ప్రెస్ విలేకరులకు, ఎలక్ట్రానిక్ ప్రెస్ మీడియా వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క సదస్సు నిర్వహించుటకు కారణమేమనగా, ఇటీవల కాలంలో బహుజన ఎంప్లాయీస్ బడుగు బలహీన అణగారిన వర్గాల మీద విపరీతమైన దాడులు, అగత్యాలు, అన్యాయాలు జరుగుతున్న కాలం జరుగుతూ ఉంది. ఇటువంటి తరుణంలో ఈ యొక్క బహుజన ఉద్యోగస్తుల ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం ద్వారా ఈ సభ నుంచి ఒక గొంతుకగా మేము పిలుపునివ్వడం జరుగుతుంది. దీనికి ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు శ్రీ చింతమాకల పుణ్యమూర్తి గారు, అలాగే రాష్ట్ర హైకోర్టు న్యాయవాది గారు, అన్ని సంఘాలను కలుపుకొని ఈ యొక్క బహుజన ఆత్మీయ సమ్మేళనం మహాత్మా జ్యోతిరావు పూలే ప్రాంగణమునందు నిర్వహించుటకు పెద్దలు, మేధావులు, బుద్ధిజీవులు అందరూ ముక్తకంఠంతో జరప తలపెట్టినారు. అందులో భాగంగానే 28 తేదీ ఆదివారం 2025 కుంచాల రాజరత్నం కేఆర్సి కాలేజ్ గ్రౌండ్ నందు ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా పత్రికా విలేకరులకి.